ఇప్పుడు టైం అయితే నిజం చెప్తున్నా ఫైవ్ అవుతుంది. ఎప్పటి నుంచి జనాలు మామూలుగా ఉండరు. ఇక్కడ చూపిస్తా చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంతకుముందు వచ్చినప్పుడు కొంచెం నార్మల్గా ఉండే, ఇప్పుడు మామూలు లేరు జనాలు. కానీ అన్నింటికన్నా బెస్ట్ మైనస్ ఏంటంటే ఈరోజు కొంచెం ఒక డ్రె ఒక జత డ్రెస్ పట్టుకొచ్చుకున్నా, మంచిగా బీచ్లో హాయిగా స్నానం చేద్దాం ఎంజాయ్ చేద్దాం అని చూసి, కానీ అదొక్కటి దరిద్రం అయింది. సో అక్కడ ఆల్రెడీ రాసి పెట్టిళ్ళు. ఏంటంటే అనుకోకుండా రావాల్సి వచ్చింది. ఎలాగో సరే ఈ వర్షాకాలంలో అరకు ట్రైన్ జర్నీ చాలా అంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అది మిస్ కావద్దని చెప్పేసి ఫస్ట్ అరకు ప్లాన్ చేసుకున్నాం. కానీ బట్ నేను వచ్చే వరకు ట్రైన్ బిల్ అవ్వడం వల్ల ఆ ట్రైన్ వెళ్ళిపోయింది. సో రేపు మార్నింగ్ అనే అరకు సంబంధించిన ట్రైన్ చేయొచ్చు చేయకపోవచ్చు, కానీ బట్ ట్రై చేస్తాను మాక్సిమం. ఇంకో రేపు ఒక్క ఫుడ్ కూడా అయితే డోకు లేదబ్బా, నిజం చెప్తాను. అడుగు చూడుతో ఇంకో షాప్ ఇంకో షాప్ ఇంకో షాప్ దాదాపు ఒక టూ త్రీ కిలోమీటర్ దాకా పెట్టుకున్నారు. ఫుడ్ కూడా అయితే ఏ ఇబ్బంది లేదు, ఫుడ్ కూడా అయితే ఏ ఇబ్బంది లేదు. అవును ఇక్కడ ఆర్కే బీచ్ కదా ఈరోజు హాలిడే అనమాట. మాక్సిమం నూడిల్స్ ఎగ్ నూడిల్స్ అయితే అరవై రూపాయలు సంథింగ్ డెబ్బై రూపాయలు ఉంటుంది. కానీ ఈరోజు హాలిడే ఉండడం వల్ల ఏంటంటే నూట సారీ వంద రూపాయలు, చికెన్ అయితే నూట ఇరవై రూపాయలు. ఏ దారుణంగా అంటే దారుణంగా ఉన్న రేటు ఇక్కడ. ఇక బయట తిన్నాక అడిగేయలేకపోతున్నట్లున్నది ఇక్కడ ఈ విచిత్రమైన తీరు. సో అక్కడికి వెళ్ళి ఒక నాలుగైదు ఫొటోస్ మనమైతే అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళి ఒక నాలుగైదు ఫోటోలు చూపించాము, ఆ వీడియోస్ ఎట్లుంటాయి ఏం కదా అని ఒకసారి చూద్దాం, అసలు వర్కౌట్ అయితే కాదా అని చూద్దాం. బట్ నాకున్నది ఏంటంటే కాళ్ళకు డ్రిప్ అనేది లేదు. అంటే ఏంద్ర నాయన నీ ఫోటోలు తెచ్చుకున్నా మొత్తం అట్లనే ఉన్నది. ఏదో ఫోటో వ్యూ పాయింట్ అటు ఇది మీకు బ్యాక్ సైడ్ ఒకటి కనబడుతుంది చూసినా, అది ఫోర్ట్. చేపలకు సంబంధించింది, పడవలు ప్రయాణాలు ఇవన్నీ ఉంటాయి కదా, పెద్ద పెద్ద నౌకలు అన్నీ అటు సైడ్. ఇది ఒక్కటే ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడు మళ్ళీ నేను టూ త్రీ కిలోమీటర్ అక్కడ దాకా పోవాలంటే మన వల్ల కాదు ఇక.
जाओ ठीक है,
ఈ నుంచి ఇక్కడ దాకా పెట్టాలి. ఇంత డేంజర్గా ఉన్నది. ఓ ఇక జారిందంటే కథం ఇక అయిపోయినట్టు, ఇక జారిందంటే కథం ఇక అయిపోయినట్టు. మొత్తానికైతే చాలా దూరం ఎట్లా తిప్పలు పడచ్చు, మామూలుగా లేదు. మ్యాచ్ అయితే ఎట్లా జారిపోతుందో లేదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక్కటే వ్యూ పాయింట్ ఉన్నట్టున్నది. ఇక్కడ చాలా మంది ఇక్కడికి వచ్చి ఫోటోలు దిగుతున్నారు. ఎప్పుడు ఇది కొత్త ప్లేస్ లా ఉంది, ఇంతవరకు ఎప్పుడు రాలేదు ఇట్లాంటి ప్లేస్ నేను.